ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సాంబార్, వేడి వేడి సాంబార్, వేడి వేడి అన్నం. ఇంకేముంది, ఊరికి వచ్చిన వచ్చిన తర్వాత ఊళ్ళో పనులు ఏముంటాయి నాకు, ఇక ఇల్లు చక్కబెట్టుకోవడము, చక్కగా వంట చేసుకొని తినడము. ఇంకా అందులోని నా చేత్తోటి ఊళ్ళో చక్కగా రుచికరంగా చేసి తినడం అంటే చాలా ఇష్టం. ఇంకేంటి, పచ్చటి పల్లెటూరి వాతావరణం అంటే ఇంకా చాలా ఇష్టం. అందులోంటి ఇలాంటి వేడి వేడి పప్పన్నం తినడము ఇంకా చాలా ఇష్టం. మొత్తం మీద అయితే ఈరోజైతే ఒక మంచి సాంబార్ అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను. అసలు ఎంత బాగా కుదిరింది చూడండి. చెట్టు నుంచి కరివేపాకు తెంపి వేసి వేసిన సాంబార్ అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. మన పెట్టిన చెట్టు నుంచి ఇలా కూరగాయ ముక్కలే కానీ, కొత్తిమీరే కానీ, కరివేపాకే కానీ అప్పటికప్పుడు తెంపి వేస్తే ఆ కూరలే భలే రుచి అవుతుంది. సాంబార్లోకి చారులోకి అయితే కలమాకు వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు తెంపిన కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నేను నిజంగా అండి, పల్లెటూరులో అయితే జాగాలు చాలా ఉంటాయి కాబట్టి అదో చెట్టు ఏదైనా ఒక చెట్టు ఉపయోగపడే చెట్లు అయితే పెంచుకుంటూ ఉంటాము మేమైతే. ఇక తర్వాత అయితే చూడండి, ఇలా వేడి వేడి పప్పు అన్నం అయితే తినేస్తున్నాను నేనైతే. ఈరోజైతే సాంబార్ చేసుకొని తినాలి అనిపించింది, అందుకని నేను వేడి వేడి సాంబార్ అయితే చేసేసిన. చేసి ఇలా సాంబార్ అన్నం అయితే తినేస్తున్నాను. చూడండి, ఈ రోజుల్లో ఇలా టేస్టీగా తినాలంటే మనము కొంచెం శ్రద్ధతోటి చేసుకుంటే మనము తింటాము టేస్టీగా, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అసలు ఎంత బాగా కుదిరింది అంటే టేస్ట్ సూపర్ ఉంది. అన్నం చూడండి ఎంత వేడిగా ఉంది అసలు. ఇలా వేసుకొని లాస్ట్ వరకు తింటూనే ఉంటే వేడిగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు అన్నము కానీ చారున్నప్పుడు ఇలా తినాలి అనుకుంటే ఒక్క వెడల్పు లాంటి ప్లేట్ కాకుండా ఒక లోతు గిన్నెలాగా అందులో వేసుకోవాలి. వేసుకుంటే మనం తినే పప్పు అన్నం తొందరగా చల్లారదు. లాస్ట్ వరకు ఇలా చూడండి పొగలు వెళ్తూనే ఉంటుంది ఆ గిన్నెలో, లోతు గిన్నెలో. అందుకనే నేను ఎక్కువగా ఎక్కువ శాతం లోతు గిన్నెలలోనే ఇష్టపడతాను.
అసలు లోతు గిన్నె గురించి ఇష్టపడే వాళ్ళు తెలిస్తే ఇలాంటి గిన్నెలే ఇష్టపడతారు. వెడల్పాంటి గిన్నె చూడనీకి చాలా బాగుంటుంది, కానీ అందులో తొందరగా చల్లారిపోతుంది అన్నము. ఇక వేడిగా ఇష్టపడే వాళ్ళు ఇలా లోతు గిన్నెలో ఇలా తింటే చాలా రుచిగా ఇష్టపడుతూ ఉంటారు. తర్వాత నాకు కూడా ఇలా తినడం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈరోజు సాంబార్ని ఎలాగైనా టేస్టీగా ఆస్వాదించాలి కదా. మనం చేసిన వంట ఏదే కానీ మనస్ఫూర్తిగా తినాలి అనుకుంటే ఇలాంటి గిన్నెలో తింటాను నేనైతే. ఇక నేను అనుకున్న విధంగానే ఈరోజు సాంబార్ అయితే టేస్టీగా చాలా రుచికరంగా అద్భుతంగా, ఎంత అద్భుతంగా ఉందంటే ఈ సాంబార్ని మనకు ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకు కానీ ఇలా చేసి పెట్టినామనుకో అసలు వందకి వంద మార్కులు వేస్తారు. ఇక ఇలాంటి సాంబార్ తిన్నప్పుడు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. సాంబార్ని చూసిన ఏదన్నా కర్రీ కానీ సాంబార్ కానీ వాళ్ళు చుట్టాలు వచ్చినప్పుడు వండి పెట్టినప్పుడు వాళ్ళు మన ఇంట్లో తిన్ తిన్న తర్వాత చాలా రుచికరంగా ఉండి మర్చిపోలేనప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ సాంబార్ తినే టైంకి మన సాంబార్ని అయితే గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంత బాగుంటుంది. అయినా నాకు చాలా ఇష్టం కూరగాయలు వండడం అన్నా వంట వండడం అన్నా చాలా ఇష్టం. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లో కూడా చాలా ఇష్టంగా వండుతూ ఉంటాను. నాకు వండడం అన్నా ఇలా వండిన వెజ్ తినడం అన్నా చాలా ఇష్టం. ఈరోజైతే ఇంట్లో అయితే ఒక మంచి సాంబార్ని అయితే చేసి టేస్ట్ అయితే చేస్తున్నాను. చాలా బాగుంది. నేను అనుకున్న విధానం కంటే ఈరోజు సాంబార్ టేస్టీగా కుదిరింది. ఎంత సూపర్గా ఉందంటే అసలు చూడండి, లాస్ట్ వరకు అయితే ఇలా పొగలు వెళ్తూనే ఉంటుంది. అసలు ఇలాంటి గిన్నెలో వేసుకొని తిన్న తింటే రుచికరంగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందులోనూ ఇలా వేడిగా ఉన్నప్పుడు చెంచాతోటి చెంచా సహాయంతో తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే వేడి చల్లారదు కదా, అందుకని చెంచా సహాయంతో ఇలా తింటూ ఉంటాను. అసలు వండిన అన్నము ఇలా తినాలి అనుకుంటే నేను అలా ఇష్టంగా తింటాను. చేతితోటైనా లేక చెంచాతోటైనా అని ఇష్టపడి దాన్ని దాన్ని ఇలా తింటాను.
మరి చూడండి, మొత్తం మీద అయితే ఈరోజు ఒక్క రుచికరంగా ఉన్న సాంబార్ని అయితే టేస్ట్ అయితే చేస్తున్నా, ఎంత బాగుందో. మరి ఇది ఈరోజైతే నేనైతే చాలా అన్నం ఎక్కువ వేసుకున్నాను. ఇక ఇది తినాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.